శ్రీమాత్రే నమః. శాస్త్రం ప్రకారం అందరి పాదాలను తాకడం శుభప్రదమా? పెద్దల కాళ్ళపై పడి ఆశీస్సులు తీసుకోవడం శతాబ్దాలుగా మన సంస్కృతిలో ఉంది. ఒక సంస్కృతిగా మనమందరం మన భవిష్యత్ తరాలకు తల్లిదండ్రులు, గురువులు లేదా పెద్దలు అయిన ప్రతి గౌరవనీయుల పాదాలను తాకడం మరియు వారి ఆశీర్వాదం పొందడం నేర్పుతాము. ఇది మన జీవితానికి ప్రయోజనకరమైనది. అయితే ప్రతి వ్యక్తి పాదాలను తాకాలా? అందరి పాదాలను తాకడం వల్ల మీ జీవితానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుందా? లేక ఎవరి పాదాలనైనా తాకడం వల్ల అపవిత్రం అవుతుందా అనే సందేహం చాలామందికి ఉంది. మరి వాటన్నిటిని గురించి ఈరోజు వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, పెద్దల పాదాలను తాకే ఆచారం మనకెందుకుంది? ఇంట్లోని పెద్దల పాదాలను తాకి ఆశీస్సులు పొందేందుకు మన మత గ్రంథాలలో ఒక మార్గం ఉంది. పాదాలను తాకిన వ్యక్తి యొక్క సానుకూల శక్తి నేరుగా మీ శరీరంలోకి వెళ్ళి అతని ఆశీర్వాదాలను పొందే ప్రక్రియ ఇది. వంగి పాదాలను తాకడం వల్ల వ్యక్తి యొక్క సానుకూల శక్తి శరీరంలోకి ప్రవేశిస్తుంది. అయితే ఎవరి పాదాలను తాకకూడదు అన్న విషయానికి వస్తే, శాస్త్రాలలో పాదాలను తాకడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ప్రతికూల ఆలోచనలలో మునిగిపోయే వారి పాదాలను తాకడం మీకు మంచిది కాదు. కొన్నిసార్లు తప్పుడు ఆలోచనలతో ఉన్నవారి పాదాలను తాకడం వల్ల మీ ఆలోచనలు తప్పు దిశలో పయనిస్తాయి. కాబట్టి మీరు పాదాలను తాకే ముందు మీ ఎదురుగా ఉన్న వ్యక్తి ఎలాంటి వారో తెలుసుకోండి. అబద్ధాలు చెప్పేవారి పాదాలను తాకవద్దు. వేదాలలో అబద్ధం గొప్ప పాపంగా పరిగణించబడుతుంది. ప్రతిదానిలో అబద్ధం చెప్పి అందరినీ మోసం చేసేవాడి పాదాలను తాకకూడదు. ఇలా చేయడం వల్ల మీ విలువలు పాడైపోతాయి. మీ పాత్ర అబద్ధాల కోరుగా మారుతుంది. ఎవరి పాదాలను తాకడం శుభం? సానుకూల ఆలోచనలు ఉన్న వారి పాదాలను తాకితే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాంటి వారి పాదాలను తాకితే మీ ఆలోచనలు కూడా స్వచ్ఛంగా మారుతాయని నమ్మకం. తల్లిదండ్రుల పాదాలను తాకడం ఎల్లప్పుడూ మంచిది. ఎందుకంటే వారి పాదాలను తాకడం ఆశీర్వాదాలను తెస్తుంది మరియు మీకు విజయాన్ని ఇస్తుంది. మీ గురువు పాదాలను తాకొచ్చు. ఇలా చేయడం ద్వారా అతని ఆలోచనలు మీలోకి ప్రవేశిస్తాయి. మీరు విద్య యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.